అండ్ కేంద్రం చెప్తుంది ఆర్టీపీసీఆర్ టెస్టులు పెంచండి అంటుంది.
అవును.
సో అంటే ఇప్పుడు పీపుల్కి ఎలా తెలియాలి అంటారు ఇది నార్మల్ ఫ్లూ are Covid? ఎలా ఈ సిమ్టమ్స్ని ఎలా వాళ్ళు గుర్తించి టెస్ట్ చేయించుకోవాలంటారు?
సో మీకు ఫ్లూ సిమ్టమ్స్ ఉన్నాయి అని అంటే, మీకు ఏ ప్రాబ్లమ్స్ లేవు అని అనుకోండి, అంటే మెడికల్ ఇష్యూస్ ఏం లేదు, అదర్వైజ్ యంగ్ హెల్తీ, 40 years కన్నా తక్కువ, బీపీ లేదు, షుగర్ లేదు అన్నట్లయితే మిమ్మల్ని మీరు ఒక 4-5 డేస్ ఐసోలేట్ చేసుకోండి.
ఓకే.
అండ్ మీ నుండి వైరస్ చిన్నపిల్లలకు కానీ, చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది.
అవును.
అండ్ then పెద్దవాళ్ళకి 65 పైబడిన వాళ్లకు, అండ్ then ఇంతకుముందు చెప్పుకున్న కోమార్బిడ్ ఇల్నెస్ ఉన్నవాళ్ళు, క్యాన్సర్ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు, ఆస్తమా, సిఓపిడి, ఐఎల్డి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళ దగ్గర కూడా మీరు వెళ్ళొద్దండి. వెళ్ళకుండా ఉన్నట్లే మీరు స్ప్రెడ్ని ఆపిన వాళ్ళు అవుతారు. అండ్ then పర్టికులర్గా ఇంట్లో మీరు హెల్తీగా ఉండొచ్చు, మీ పెద్దవాళ్ళు పేరెంట్స్ హెల్తీగా లేకపోయి ఉండొచ్చు. సో వాళ్ళకి ఆ జబ్బు ఇవ్వకుండా, కోవిడ్ని ఇవ్వకుండా ఉన్నట్లయితే మనం ప్రాబాబ్లీ ఇంకొక 1 month 1.5 మంత్లో ఇది మొత్తం మళ్ళీ స్ప్రెడ్ అయిపోయి తగ్గిపోతుంది. ఈ వేవ్ గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, భయపడాల్సిన అవసరం మాత్రం లేదని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే. సో డాక్టర్ గారు చెప్పిందంతా విన్నారు కదా. సో మరింత సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం. Keep watching Point Media.